జై అచల సద్గురు ప్రభు మహారాజ్ కి జై. అయ్యగారు భక్తి గురించి ఇప్పుడు కొంచెం ప్రస్తావన తీసుకొచ్చిండు. అయితే నేను ఎప్పుడో విన్న ప్రసంగం శ్రీమద్ మహాభాగవత పురాణంలోది, మన సుందర చైతన్యానంద స్వామి వారిది. అయితే నారద మహర్షి అంట గోపకులకు భక్తి సూత్రం బోధిస్తానని వెళ్ళాడంట. భక్తి అంటే మహాభారతంలో 1,00,000 శ్లోకాలలో ఎక్కడ కూడా భక్తిని అసలే ప్రస్తావన తీసుకొచ్చి రాలేదంట. ఎవరు? వ్యాస భగవాన్. అయితే ఈ 18,000 శ్లోకాలలో మొత్తం ఉన్నదంతా కృష్ణ భక్తే, ఇక వేరే ఏం లేదు. అవా? అయితే ఇక ఉన్నదంతా మొత్తం కృష్ణ భక్తే ఇక. అయితే ఈ నారద మహర్షుల వారు గోపకులకు ఒకసారి ఎందుకైనా మంచిదే, గోపకులకు ఒకసారి భక్తి సూత్రాన్ని బోధించానని వెళ్ళాడంట వాళ్ళ దగ్గరికి. వెళితే వాళ్ళు అన్నారంట కదా, అయ్యా నిజమే, మాకు భక్తి సూత్రాన్ని బోధించవారు వచ్చింది మీరు, మాకు గొప్ప ధన్యులే, మీరు మాకు బోధించాలే, మేము వినాలి, మమ్మల్ని తరింపజేయాలని వచ్చారు మీరు. కానీ మాకు వినే ఆలోచన లేదయ్యా. అనునిత్యం పాలమ్మబోయినా పెరుగమ్మబోయినా ఏ ప్రతీ నిత్యం మా నోటని మా హృదయమునే అయితే గోవిందుణ్ణి కొంటారా హరికృష్ణుణ్ణి కొంటారా పాలు కొంటారా అనే పద్ధతే లేదాట. గోవిందుణ్ణి కొంటారా పాలు కొంటారా, ఈ పాలనే పంచ మాట లేదు. కృష్ణుణ్ణి కొంటారా గోపకుణ్ణి కొంటారా, ఇదే మాట అనునిత్యం. మాకు కొంచెం కూడా తీరిక లేదయ్యా, కొంచెం మీ జ్ఞానబోధ వినే ఆసక్తి లేదన్నమాట నారదుడు. అమ్మో నేనే బోధిస్తానని పోతే నాకే భక్తి సూత్రం ఏందో బోధించను అని ఆ నారద మహర్షి మళ్ళీ రిటర్న్ అయ్యాడట. జయ.
జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి మనం ఇందాక చెప్పుకుందే రాజన కూడా ఇదే చెప్పాడు, జలము నెడబాయ నల్లని జలచరముల టీవీ భువనేశ్వర శిష్యుడు. ఇది ఎలా ఉందో అలాగే నారదుడు గోపికల దగ్గరకు వెళ్ళి నేను శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి కొన్ని మంచి విషయాలు, జ్ఞానానికి సంబంధించిన విషయాలు చెప్తా, విందురుగని రండి అని అంట. మాకు వినే అంత ఖాళీ లేదు అని అంట. ఏం చేస్తున్నారు అంటే నిరంతరం మేము కృష్ణ భక్తిలోనే లీనమై ఉన్నాము, ఆ స్వామి తప్ప మాకు వేరే థాట్ లేదు, వేరే ఆలోచన లేదు. మేము గోవులతో పొలానికి వెళ్ళినా కానీ, పాలు పితికేప్పుడు కానీ, పాలు అమ్మేప్పుడు కానీ, పెరుగు అమ్మేప్పుడు కానీ, మజ్జిగ చేసేప్పుడు కానీ, నెయ్యి చేసేప్పుడు కానీ, నెయ్యి అమ్మేప్పుడు కానీ, ప్రతి క్షణం కూడా ఆ కృష్ణ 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 స్మరణలోనే ఉన్నాం. వాళ్ళు పాలు అమ్మాలగమ్మ పాలు కొంటారా అని అనరంట. గోపాలుణ్ణి కొంటారా, గోపాలుని కొంటారా, కృష్ణుని కొంటారా, కృష్ణుని కొంటారా, కృష్ణుడు లీటర్ 2 రూపాయలు అట్లా. అంటే చూడండి, అంటే ఏంటంటే ఇక వాళ్ళు కృష్ణుడు తప్ప వాళ్ళకి లోపల బయట ఎక్కడ ఏం లేనట్టు. బయట కృష్ణుడే కనపడుతున్నాడు, లోపల కృష్ణుడు. ఎందుకు బయట ఎందుకు కనపడుతున్నాడు అంటే లోపల కృష్ణుడిని నిలుపుకున్నారు కాబట్టి బయట కూడా కృష్ణుడే కనపడుతున్నాడు. అర్థమైందమ్మా? ఎర్ర కళ్ళజోడు పెట్టుకున్నాడు ఒక ఆయన. గౌరీ ఏ కళ్ళజోడు పెట్టుకున్నాడు? ఎర్ర కళ్ళజోడు పెట్టుకున్నాడు. ఎట్లా కనపడిద్ది లోకం? నల్లగేగా, నల్ల కాదా? ఎర్ర కళ్ళజోడు పెట్టుకున్నోడికి నల్ల కళ్ళజోడు పెట్టుకుంటే, పచ్చ కళ్ళజోడు పెట్టుకుంటే, కృష్ణుడు అనే కళ్ళజోడు పెట్టుకుంటే, ఓయ్ కృష్ణుడు అనే కళ్ళజోడు పెట్టుకుంటే అంతా కృష్ణుడు కనపడతారా ఏంది? భలేగుందిగా. మరి గురువు అనే కళ్ళజోడు పెట్టుకుంటే ఇప్పుడు మనమేం కళ్ళజోడు పెట్టుకోవాలా? గురువు. అయితే నా కొడుకు కొనక్కరావా గౌరీ? ఓకే. అంటే అమ్మా యద్భావం తద్భవతి. మనం ఏ భావంతో ఉంటే మనకు చూసేటువంటిది కూడా ఆ భావానికి అనుగుణమైనటువంటి రూపమే మనం దర్శిస్తాము అనేటువంటి భావాన్ని ఇక్కడ మరి రాజన్న తన అనుభవాన్ని సూచించడం అనేటువంటిది జరిగింది. ఓకే అమ్మ, దయతల సద్గురు ప్రభు మహారాజ్కు జై. అమ్మ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.